హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్రెసెంట్ మార్కెట్లో ముప్పై వేల రూపాయల లోపున్న బెస్ట్ మొబైల్స్ గురించి మాట్లాడుకుందాం. లిస్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల రూపాయల పైన స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదు వేల రూపాయల పైనుంచి ముప్పై వేల రూపాయల వరకు ఏమేమి బెస్ట్ మొబైల్స్ ఉన్నాయి, ఎలాంటి వాళ్ళు ఏ మొబైల్ తీసుకోవాలి, ఏ మొబైల్లో ఏ ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఉన్నాయి, అండ్ ఆ ప్రైస్ బడ్జెట్లో అస్సలు కొనకూడని కొన్ని మొబైల్స్ ఉన్నాయి, వాటన్నిటి గురించి క్లియర్గా ఈరోజు వీడియోలో చూద్దాం. అండ్ దీనికి ముందే under fifteen thousand, under twenty thousand, under twenty five thousand ఒక వీడియో చేశాను. అండ్ చాలా మంది అండర్ టెన్ కే పదివేల రూపాయల లోపు కూడా బెస్ట్ మొబైల్స్ చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో అయితే అదే వస్తుంది. అండ్ ఇక ఈ రోజు వీడియో టాపిక్ గురించి మాట్లాడుకున్నాం అంటే థర్టీ థౌసండ్ ముప్పై వేల రూపాయలు మనం పెడుతున్నందుకు గాను ఈ ముప్పై వేలలో నేను లిస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే నాకైతే ఒక్క ఆల్రౌండర్ మొబైల్ కూడా కనిపించలేదు. ఉన్న ప్రతి మొబైల్లో ఏదో ఒక మైనస్ పాయింట్ అయితే ఉంది. ఒక దానిలో కెమెరా బాగుంటే బ్యాటరీ బాగుండదు, బ్యాటరీ బాగుంటే కెమెరా బాగుండదు. సో అలా థర్టీ థౌసండ్ రూపీస్ మనం పెడుతున్నా కానీ ఈ థర్టీ థౌసండ్ రూపీస్ ప్రైస్ సెగ్మెంట్లో నాకైతే ఒక్క పర్ఫెక్ట్ ఆల్రౌండర్ మొబైల్ కూడా కనిపించలేదు. సో నేను ఇన్ని వీడియోలు చేసా, పదిహేను వేల రూపాయలు లోపు చేసా, ఇరవై వేల రూపాయలు లోపు చేసా, ఇరవై ఐదు వేల రూపాయలు లోపు చేసా, అండ్ ఇప్పుడు ముప్పై వేల రూపాయల మీద వీడియో చేస్తున్నా. ఈ వీడియో లైనెట్లోకి నాకైతే ఇది మోస్ట్ అన్సాటిస్ఫైయింగ్ వీడియో అని చెప్పుకోవచ్చు. వీడియో చేస్తున్నా కానీ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ముప్పై వేల రూపాయలు ఇది ఉంది, కళ్ళు మూసుకొని ఈ మొబైల్ తీసుకోండి అని చెప్పడానికి లేదు. ఉన్నాయి మంచి మొబైల్స్ అయితే ఉన్నాయి, అసలు లేవని చెప్పట్లేదు. కాకపోతే ఉన్న ప్రతి మొబైల్లో కూడా ఏదో ఒక మైనస్ పాయింట్ అయితే ఉంది. వాటన్నిటి గురించి క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ మనం కొనకూడని మొబైల్స్ గురించి చూద్దాం. రెండే రెండు మొబైల్స్ ఆ ప్రైస్ లో కొద్దిగా అవాయిడ్ చేయాల్సిన అయితే, ఒకటి Infinix zero forty. Infinix zero ఫార్టీలో కొద్దిగా హడావుడి చేసే ఫీచర్లు అన్నీ ఉంటాయి. వైర్లెస్ ఛార్జింగ్ అని, మ్యాగ్సేఫ్ యాక్సెసరీస్ అని, ఇలా కొన్ని హడావుడి చేసే ఫీచర్లు ఉంటాయి. అండ్ ఆ ప్రైస్ కి చెప్పాలంటే స్పెసిఫికేషన్స్ అయితే బాగానే ఉంటాయి. ఒకటి ప్రాసెసర్ కొద్దిగా అవుట్డేటెడ్ ప్రాసెసర్ ఉంటుంది. Dimensity eight two double zero ultimate అనేది ఇప్పటిది కాదు, ఇప్పుడు రెండు మూడు ఏళ్ల క్రితం ప్రాసెసర్ అది. కాకపోతే ఈ ఫోన్ ని వద్దంటానికి కారణం ప్రాసెసర్ కాదు. ఫస్ట్ దీని ప్రైసింగ్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు పెట్టారు. ఇరవై ఎనిమిది వేల రూపాయలకి ఇన్ఫినిక్స్ లో వచ్చే ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే సాఫ్ట్వేర్ ఆప్టిమైజేషన్ ప్రాబ్లం. ఇప్పుడు ఇన్ఫినిక్స్ ఓఎస్ అంతా కూడా మార్చారు, నియర్ స్టాక్ ఆండ్రాయిడ్ తీసుకొని వచ్చారు. మీరు ధైర్యం చేసి ఒకసారి ఇన్ఫినిక్స్ నేను ట్రై చేయాలి అనుకుంటున్నానంటే ట్రై చేయొచ్చు. ట్రై చేయాలి అనుకుంటున్న వాళ్ళకైతే మాత్రం ఇది మంచి ఫోన్. కాకపోతే ఒకటైతే ఫిక్స్ అయిపోండి, దీనిలో కెమెరాస్ అయితే అంత బాగుండవు, కెమెరాస్ కొద్దిగా యావరేజ్ ఉంటాయి. అండ్ కెమెరాస్ లో కొద్దిగా సాచురేషన్ ఇష్యూ కూడా ఉంటుంది. సో వాటికి ఫిక్స్ అయిపోయి మీరు ఇన్ఫినిక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. Except cameras and software optimization ఇంత ముందున్న కంప్లైంట్స్ తప్ప మిగతా అన్ని కూడా ఆ ప్రైస్లో ఈ ఫోన్లో మంచి స్పెసిఫికేషన్స్ ఉంటాయి. కాకపోతే స్పెసిఫికేషన్స్ చూసి ట్రై చేయడం మంచిది కాదు కాబట్టి దీనిలో ఉన్న ఫ్లాస్ చెప్తున్నాను. ఆ ఫ్లాస్ కి మీరు రెడీ అయినా కానీ ఇన్ఫినిక్స్ నేను ట్రై చేయాలి అనుకుంటున్నానంటే ఇన్ఫినిక్స్ మీరు ట్రై చేయొచ్చు. అండ్ దాని తర్వాత ఫోన్, ఈ ఫోన్ అయితే అసలు తీసుకోవద్దు. ఒకవేళ మీరు ట్రై చేయాలన్నా కానీ తీసుకోవద్దు, ఎందుకంటే ఈ ఫోన్ వాల్యూ ఫర్ మనీ కాదు. అదే రియల్మీ థర్టీన్ ప్రో ప్లస్. ఇది మీకు ముప్పై మూడు వేల రూపాయల ప్రైస్ ఉంటుంది. ముప్పై మూడు వేల రూపాయలకి అక్కడ వీళ్ళు హైలైట్ చేసేది ఒకటే ఒక point, cameras. Fifty megapixel primary camera, fifty megapixel three X telephoto camera, eight megapixel ultra wide camera, thirty two megapixel front camera. Mainly వీళ్ళు హైలైట్ చేసేది బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాని, టెలిఫోటో కెమెరా అండ్ ఫ్రంట్ కెమెరాని. ఇదే ప్రైస్ లో దీనికంటే బెటర్ కెమెరా ఫోన్ ఇంకా మన లిస్ట్ లో ఉంది. అది బెస్ట్ మొబైల్స్ లిస్ట్ లో చెప్తాను. దీనికంటే ఐదు వేల రూపాయలు తక్కువ ప్రైస్ కి వస్తుంది. దీని బాబు లాంటి కెమెరాస్ ఉంటాయి. కెమెరాస్ ఒక్కటి చూపించుకొని వీళ్ళు మిగతాదంతా కాంప్రమైజ్ చేసి పడేశారు. ఆ ప్రైస్ లో వరస్ట్ బిల్డ్ క్వాలిటీ అయితే దీనిలోనే ఉంటుంది. ప్లాస్టిక్ బాడీ ఉంటుంది దీంట్లో. ఆ ప్రైస్ లో మిగతా ఫోన్స్ అన్నింటిలో కూడా మెటల్ ఫ్రేమ్, మెటల్ బాడీస్ ఉంటాయి. దీనిలో మాత్రం ప్లాస్టిక్ ఉంటుంది, పైన లెదర్ ఇచ్చారు.
ఆ లెదర్ చూసి మీరు అదేదో ప్రీమియం అనుకోబాకండి, ప్లాస్టిక్ పైన లెదర్ అది. సైడ్ ఫ్రేమ్ అంతా కూడా మళ్ళీ ప్లాస్టిక్ ఉండిద్ది. అండ్ ఆ ప్రైస్ లో మిగతా ఫోన్స్ అన్నింటిలో కూడా one point five K resolution displays ఉంటాయి. దీనిలో మాత్రం ఇంకా ఫుల్ హెచ్డీ ప్లస్ రెజల్యూషన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఆ ప్రైస్ లో దీనిలో processor Snapdragon seven S Gen two. ఇదే Snapdragon seven S Gen two ఇరవై వేల రూపాయల లోపు పోకో ఎక్స్ సిక్స్ లో మనం చూడొచ్చు. సో ఇరవై వేల రూపాయల దగ్గరే దీని పవర్ఫుల్ ప్రాసెసర్ కాదంటారు, ఇంకా అట్లాంటిది ముప్పై మూడు వేల రూపాయల దగ్గర తెచ్చి ఈ ప్రాసెసర్ పెట్టారు. అసలు మీరు ఈ ఫోన్ ని కెమెరా చూసి కూడా కొనాల్సిన అవసరం లేదు. ముప్పై మూడు వేల రూపాయలకి ఇది శుద్ధ దండగా అని చెప్పుకోవాలి. ఇప్పుడు మనం ఆ ప్రైస్ లో బెస్ట్ మొబైల్స్ ఏంటో చూద్దాం. అండ్ అంతకంటే ముందు ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. కంటెంట్ చేయడానికి చాలా కష్టపడుతున్నాను. ఈ కష్టానికి ఫలితంగా నేను ఆశించేది ఒక లైక్ అండ్ ఒక షేర్. సో వీడియో కొద్దిగా ఎక్కువ వ్యూస్ వస్తే నాకు కూడా ఛానల్కి రీచ్ పెరుగుతుంది. మనం దగ్గర దగ్గరగా ఇప్పుడు ఎనభై తొమ్మిది వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ దాటేసాం. ఇంకా తొంభై వేలు కావడానికి ఐదు వందలు నాలుగు వందలు సబ్స్క్రైబర్స్ కావాలి. సో ఈ వీడియో తోటి ఐదు వందలు నాలుగు వందల సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకొని ఈ వీడియో తోటి తొంభై వేలు రీచ్ కావడానికి ట్రై చేద్దాం. ఒకవేళ మీరు కానీ ఇంకా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీలైతే two thousand twenty four end అయ్యే టైంకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ టైం కల్లా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ కావడానికి ట్రై చేద్దాం. ఇంకా మనకి దాదాపు పదివేల మంది సబ్స్క్రైబర్స్ కావాలి, అది కూడా ఒక నెల రోజుల్లో కావాలి. సో వీలైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ ఇంకా కాన్ఫిడెంట్ గా, ఇంకా జెన్యూన్ గా, ఇంకా బెస్ట్ వీడియోస్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మా లిస్ట్లో ఫస్ట్ మొబైల్, దీనిలో అన్ని చాలా బాగుంటాయి. డిస్ప్లే బాగుంటుంది, ప్రాసెసర్ బాగుంటుంది, కెమెరాస్ కూడా పర్లేదు. ఎక్సలెంట్ కెమెరాస్ అని చెప్పలేం కానీ pretty good above average cameras ఉంటాయి. కాకపోతే దీనిలో ఉన్న కొన్ని మేజర్ ఇష్యూస్ దీన్ని ముంచేసిందని చెప్పొచ్చు. అదే వన్ ప్లస్ not four. దీనిలో మీకు అన్ని ఆస్పెక్ట్స్ కూడా బాగుంటాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇది మీకు మెటల్ బాడీ తోటి వస్తుంది. చాలా కాలం తర్వాత ఫుల్ మెటల్ బాడీ తోటి తీసుకొచ్చిన ఫోన్ ఇది అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది ఆ ప్రైస్ లో ఎయిట్ అవుట్ ఆఫ్ టెన్ ఇచ్చే ఒక ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే దీనిలో ఉన్న కొన్ని ఇష్యూస్ దీన్ని ముంచేసినాయి. ఆ ఇష్యూస్ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. Green line issue and motherboard issue. Green line issue ఈ మధ్య వన్ ప్లస్ ఫోన్స్ కి అంత ఎక్కువ అయితే ఏం రావట్లేదు, ఇంత ముందున్నంత సివియారిటీ అయితే లేదు. కాకపోతే ఒక రెండు నెలల క్రితం ట్విట్టర్ లో దీని మీద చాలా కంప్లైంట్స్ అయితే వచ్చినాయి. అప్డేట్ చేయగానే చాలా వన్ ప్లస్ not four లో అయితే గ్రీన్ లైన్ ఇష్యూలు వచ్చినాయి and majorly motherboard issues వచ్చినాయి. అప్డేట్ చేయగానే మదర్ బోర్డ్ డెడ్ అయిపోయి ఇలా చాలా ఇష్యూస్ అయితే వచ్చినాయి. సో ఇష్యూస్ కానీ లేకుండా ఉంటే వన్ ప్లస్ not four ఇది ఆ ప్రైస్ లో one of the best phone అని చెప్పుకోవచ్చు. ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది, Snapdragon seven plus gen three processor తోటి వస్తుంది, five thousand five hundred m A h battery, hundred watt fast charging. ఈ ఫోన్ నేను మన ఛానల్లో రివ్యూ కూడా చేశాను అండ్ నాకైతే ఫోన్ చాలా నచ్చింది. కాకపోతే దీనిలో ఉన్న ఇష్యూస్ వల్ల దీన్ని హార్ట్ఫుల్లీ సజెస్ట్ చేయలేకపోతున్నా. ఒకవేళ మీరు ఖచ్చితంగా వన్ ప్లస్ ఫోనే కావాలి, నాకు ఇష్యూస్ ఉన్నా ఏం పర్లేదు, I face it, service సెంటర్కి వెళ్ళి నేను సర్వీస్ చేయించుకుంటాను అనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఇరవై ఎనిమిది వేల రూపాయలకి మంచి ఫోన్. కాకపోతే నేనైతే హార్ట్ఫుల్లీ సజెస్ట్ చేయను. బెటర్ నన్ను అడిగితే వన్ ప్లస్ not four మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే వన్ ప్లస్ not four కొనకండి. లేదు కాదు కూడదు, వన్ ప్లస్ నా ఫేవరెట్ బ్రాండ్, నేను ఇష్యూస్ ఫేస్ చేయడానికి రెడీ అనుకుంటే ఇంకా మీ ఇష్టం, మీరు తీసుకోవచ్చు. And next phone Realme G T sixty. దీని ప్రైస్ వచ్చేసరికి ప్రెసెంట్ ముప్పై ఒక్క వేల రూపాయలు ఉంది అమెజాన్ లో. ఇది మీకు ఆ ప్రైస్ లో మంచి ఫోన్ అని చెప్పుకోవచ్చు. దీనిలో అన్ని బాగుంటాయి. Display six point seven eight inch L T P O AMOLED display ఉంటుంది. పీక్ బ్రైట్నెస్ వీళ్ళు సిక్స్ థౌసండ్ నిట్స్ అని అడ్వర్టైజ్ చేశారు. బట్ నిజంగా సిక్స్ థౌసండ్ నిట్స్ అయితే రాదు. నా రివ్యూలో నేను చెక్ చేసినప్పుడు అయితే టూ థౌసండ్ నిట్స్ దాకా వచ్చింది. అండ్ అసలు ఈ బ్రైట్నెస్ గురించి, సిక్స్ థౌసండ్ నిట్స్ గురించి, four thousand five hundred nits గురించి, అసలు మొబైల్స్ ఎప్పుడు అంత పీక్ టెంపరేచర్కి రీచ్ అవుతాయని చెప్పి నేను ఒక డెడికేటెడ్ వీడియో చేశాను. ఆ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది. పైన ఐకార్డ్స్లో పెడతాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon seven plus gen three processor ఉంటుంది. కెమెరాస్ వచ్చేసరికి back side fifty mega pixel primary camera, eight mega pixel ultra wide camera, front camera thirty two mega pixel ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ రెండింటిని యూస్ చేసి ఫోర్ కే వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. Five thousand five hundred m A h battery తోటి వస్తుంది. One twenty watt fast charging support చేస్తుంది. దీనిలో ఫీచర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. డిస్ప్లే పరంగా చూసుకున్నా కానీ చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కర్వ్డ్ డిస్ప్లే, డిస్ప్లే క్వాలిటీ అయితే బాగుంటుంది. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కూడా Corning Gorilla Glass Victus two protection ఉంటుంది. అండ్ ప్రాసెసర్ వైజ్ గా చూసుకున్నా బాగానే ఉంటుంది, బ్యాటరీ వైజ్ గా చూసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే దీనిలో ఉన్న ఒకటే ఒక మైనస్ పాయింట్, కొద్దిగా యావరేజ్ పాయింట్ ఏదైనా ఉందంటే కెమెరాస్. కెమెరాస్ అయితే దీనిలో అంత బాగుండవు. ఫోన్ అంతా మీకు వాడడానికి చాలా బాగుంటుంది, మంచి ప్రీమియం ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. బట్ కెమెరాస్ అంత బాగుండవు. ఎస్పెషల్లీ లో లైట్ లో కెమెరాస్ అయితే ఆ ప్రైస్ కి చాలా పూర్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. సో ఒకవేళ మీకు కెమెరాస్ మెయిన్ ప్రయారిటీ కాదు, ఎక్సెప్ట్ కెమెరాస్ మిగతా అన్ని కూడా బాగుండాలంటే ఈ ఫోన్ ని మీరు కన్సిడర్ చేయొచ్చు. బట్ ఈ ఫోన్ ని కన్సిడర్ చేయమనేటప్పుడు కూడా నేను ఒక మాట చెప్తా, ముప్పై ఒక్క వేల రూపాయలు పెట్టి రియల్‌మే జీటీ సిక్స్టీ తీసుకున్నా కంటే ఇరవై ఐదు వేల రూపాయలు ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్ కి దీని కాంపిటీటర్ పోకో ఎఫ్ సిక్స్ వస్తుంది. ఆ పోకో ఎఫ్ సిక్స్ లో ఇంకా మీకు Snapdragon eight S gen three processor ఉంటుంది. Snapdragon seven plus gen త్రీకి ఎయిట్ ఎస్ జెన్ త్రీకి మీరు ప్రాక్టికల్లీ యూస్ చేస్తున్నప్పుడు అంత పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. కానీ బట్ ఈ రెండు ఫోన్స్ మధ్యలో ఐదు వేల రూపాయల డిఫరెన్స్ చేసే అంత స్టఫ్ లేదని నేను అంటాను. సో ఇరవై ఐదు వేల రూపాయలకి మీరు పోకో ఎఫ్ సిక్స్ తీసుకున్నా మీకు ఒకే కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ముప్పై వేల రూపాయలకి మీరు రియల్‌మే జీటీ సిక్స్టీ తీసుకున్నా మీకు ఒకే కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంకా నన్ను అడిగితే నేను ఈ రెండు ఫోన్స్ రివ్యూ చేశాను. ఈ రెండు ఫోన్స్ లో నాకు పోకో ఎఫ్ సిక్స్ కొద్దిగా బెటర్ అనిపించింది. పోకో ఎఫ్ సిక్స్ మీకు ఫ్లాట్ డిస్ప్లే తోడు వస్తుంది. అండ్ ఆ ప్రైస్ కి ఇరవై ఐదు వేల రూపాయలకి చూసుకుంటే ప్రతి సెగ్మెంట్ కూడా బాగున్నట్టే. సో ముప్పై వేల రూపాయలకి రియల్‌మే జీటీ సిక్స్టీ తీసుకున్నా కంటే పోకో ఎఫ్ సిక్స్ ని మీరు కన్సిడర్ చేయొచ్చు. లేదు నేను ఖచ్చితంగా రియల్‌మే జీటీ సిక్స్టీ తీసుకోవాలి అనుకుంటున్నానంటే ముప్పై వేల రూపాయలకి కాకుండా అప్పుడప్పుడు రియల్‌మే జీటీ సిక్స్టీ మీద కూడా ఆఫర్లు వస్తాయి. ఆఫర్లు అన్ని కలుపుకొని ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయలకి రియల్‌మే జీటీ సిక్స్టీ వస్తుంది. సో అలా ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు, ఫైనల్ గా ఇరవై ఏడు వేల రూపాయల లోపు జీటీ సిక్స్టీ మీ చేతికి వస్తే తీసుకోండి. కానీ ముప్పై వేల రూపాయలకి ముప్పై ఒక వేల రూపాయలకి అయితే ప్రజెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఫైనల్లీ ముప్పై వేల రూపాయల్లో కొద్దిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నాకు సజెస్ట్ చేయదగ్గ ఫోన్ అనిపించేది వచ్చేసరికి మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో. ఈ మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రోలో మీకు అన్ని ఆస్పెక్ట్స్ చాలా బాగుంటాయి. బిల్డ్ మీకు మంచి బిల్డ్ క్వాలిటీ తోడు వస్తుంది. సైడ్ అంతా కూడా మీకు మెటల్ ఫ్రేమ్ ఉంటుంది. డిస్ప్లే ఎక్సలెంట్ డిస్ప్లే ఉంటుంది. కెమెరాస్ అయితే మాత్రం ఆ ప్రైస్ లో పేరు పెట్టలేం, ఆ ప్రైస్ లో the best cameras ఉంటాయి. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ చూసుకుంటే ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా మీకు కావాల్సిన ఉంటాయి. ఐపీ రేటింగ్ ఉంటుంది, ఎన్ఎఫ్సి ఉంటుంది, స్టీరియో స్పీకర్స్ ఉంటాయి, డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది, ఎవ్రీథింగ్ కూడా బాగుంటుంది. కాకపోతే రెండు ఆస్పెక్ట్స్ లో మీరు కాంప్రమైజ్ చేయాలి. ఒకటి ప్రాసెసర్, ఇది స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ తోటి వస్తుంది. స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ మనకి నార్మల్ గా వన్ ప్లస్ not CE four లో ఇరవై రెండు వేల రూపాయలకి ఇరవై మూడు వేల రూపాయలకి వస్తుంది. సో ఆ ప్రైస్ లో దొరికే ప్రాసెసర్ తీసుకొచ్చి ముప్పై వేల రూపాయల దగ్గర పెట్టారు. ఈ ప్రైస్ లో మీరు స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీని కాంపిటీషన్ లో ఉన్న స్నాప్డ్రాగన్ సెవెన్ ప్లస్ జెన్ త్రీతో కానీ స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎస్ జెన్ త్రీతో కానీ కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఒకవేళ మీరు ప్రైమర్లీ గేమర్స్, మీకు పర్ఫార్మెన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం ఆ ప్రైస్లో ముప్పై వేల రూపాయల ప్రైస్లో స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ ఉన్న ఫోన్ తీసుకోవడం ఫూలిష్నెస్ అనమాట. సో ఒకవేళ మీకు ప్రాసెసర్ అంత ఇంపార్టెంట్ కాదు, మీకు జస్ట్ పని కానిస్తే చాలు, జస్ట్ మీరు నార్మల్ యూస్కి ఫోన్ కావాలనుకుంటున్నారు, ప్రాసెసర్ అంత పవర్ఫుల్ లేకపోయినా పర్లేదు అనుకుంటే మీరు ఈ ఫోన్ తీసుకోవచ్చు. ఇది first minus point. Second minus point వచ్చేసరికి బ్యాటరీ. జస్ట్ ఇది మీకు four thousand five hundred M A H battery తోటి వస్తుంది. బ్యాటరీ లైఫ్ అయితే మరీ అంత దారుణంగా అయితే ఉండదు, కాకపోతే ఒక ఫుల్ వర్కింగ్ డే అయితే మాత్రం రాదు. ఎందుకంటే ఈ ఫోన్ నేను రివ్యూ చేశాను, ఫుల్ వర్కింగ్ డే అయితే నాకైతే బ్యాటరీ అయితే రాలేదు. ఖచ్చితంగా ఒక రోజులో ఈవినింగ్ కల్లా ఖచ్చితంగా మీరు ఫోన్ ఛార్జ్ పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మార్నింగ్ ఎయిట్ కి కానీ ఫోన్ బయటికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఈవినింగ్ సిక్స్ కల్లా కూడా ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది. సో కొద్దిగా బ్యాటరీ లైఫ్ లో మీరు కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే మాత్రం one twenty five watt fast charging support చేసింది. అండ్ ఇంకొక వేరియంట్ లో sixty eight watt fast charging support చేస్తుంది. సిక్స్టీ ఎయిట్ what charger వచ్చేసరికి దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం తీసుకుంటుంది. One twenty five watt charger వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు టైం తీసుకుంటుంది. అండ్ వైర్లెస్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది, fifty watt wireless charging support చేస్తుంది. అండ్ ఈ ఫోన్ ప్రైజెస్ చూసామంటే sixty eight watt charging model వచ్చేసరికి eight plus two fifty six G B తోటి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు one twenty five watt charging model కావాలంటే ఇది twelve G B RAM two fifty six G B తోటి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ముప్పై రెండు వేల రూపాయలు ఉంటుంది. ఇక్కడ నేనేం చెప్తానంటే ముప్పై రెండు వేల రూపాయలు పెట్టి one twenty five watt charging model తీసుకునే కంటే ఇరవై ఎనిమిది వేల రూపాయలకి sixty eight watt charging model తీసుకోండి. ఎందుకంటే సిక్స్టీ ఎయిట్ what charging మోడల్కి one twenty five watt charging మోడల్కి charging స్పీడ్స్లో పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. ఒక పది పదిహేను నిమిషాలు మాత్రం వేరియేషన్ ఉంటుంది. ఆ పది పదిహేను నిమిషాల కోసం ఎక్స్ట్రా నాలుగు వేల రూపాయలు మీరు పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ ముప్పై రెండు వేల రూపాయల దాకా వెళ్తే దీనికంటే బెటర్ ఫోన్స్ ఇంకా ఉంటాయి. ముప్పై రెండు వేల రూపాయలకి ఈ ఫోన్ అంత వాల్యూ ఫర్ మనీ కాదు. అది కాకుండా ఇరవై ఎనిమిది వేల రూపాయలకి అయితే మాత్రం ఈ phone stellar value for money అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఫోన్ నాకు తెలిసి ముప్పై వేల రూపాయల లోపు కొద్దిగా ఆల్రౌండర్ ఫోన్ అండ్ ఇప్పుడు చెప్పిన అన్ని ఫోన్స్ కంటే కొద్దిగా అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని బాక్సెస్ కూడా బెటర్ గా టిక్ చేసే ఫోన్ వచ్చేసరికి ఇదే, అదే వివో టీ త్రీ అల్ట్రా. దీని బేస్ మోడల్ అయితే ముప్పై రెండు వేల రూపాయలు ఉంది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే ప్రెసెంట్ అయితే ట్వంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ చూపిస్తుంది. ఆ ప్రైస్ కి కొద్దిగా అన్ని బాక్సెస్ కూడా టిక్ చేసే బెటర్ ఫోన్ అయితే ఇదే అని చెప్పుకోవచ్చు. దీనిలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, లైక్ హీటింగ్ ఇష్యూ ఉంది అండ్ బ్యాటరీ డ్రైన్ ఇష్యూ ఉంది. నా ఛానల్లో రివ్యూ చేసా, ఒకసారి ఆ రివ్యూ చూడండి. ఆ రివ్యూలో చెప్పిన ఇష్యూస్ అన్ని ఈ ఫోన్ లో ఉంటాయి. బట్ ఉన్నా కానీ కాంపిటీషన్ తోటి కంపేర్ చేస్తే ఆ ప్రైస్ లో కొద్దిగా బెటర్ ఆల్రౌండర్ ఫోన్ అయితే ప్రెసెంట్ ఇదే ఉంది. దీనిలో మీకు processor MediaTek Dimensity ninety two hundred plus processor ఉంటుంది. ఆ ప్రైస్ లో ఓకే ప్రాసెసర్ టిక్ చేస్తుంది. అండ్ కర్వ్డ్ ఆమ్లెట్ డిస్ప్లే తోటి వస్తుంది, one point five K resolution తోటి వస్తుంది. డిస్ప్లే క్వాలిటీ కూడా బాగుంటుంది, డిస్ప్లే కూడా టిక్ చేస్తుంది. అండ్ కెమెరాస్ కూడా పర్లేదు, మరి Moto Edge fifty Pro range cameras ఉండవు కానీ మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో కి ఫస్ట్ ర్యాంక్ ఇస్తే దీనికి సెకండ్ ర్యాంక్ ఇవ్వచ్చు కెమెరాస్ డిపార్ట్మెంట్ లో. ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ రెండు బాగానే ఉంటాయి. బ్యాక్ కెమెరా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది, ఫ్రంట్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది. Battery five thousand five hundred M A H battery తోటి వస్తుంది, eighty watt fast charging support చేస్తుంది. బట్ దీనిలో కొంచెం బ్యాటరీ డ్రైన్ ఇష్యూ ఉంది. బ్యాటరీ డ్రైన్ ఇష్యూ ఉండటం వల్ల ఇది five thousand five hundred M A H battery లాగా పర్ఫామ్ చేయదు, జస్ట్ ఒక ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ లాగా పర్ఫామ్ చేస్తుంది. నేను రివ్యూ చేసినప్పుడు అయితే దీనిలో బ్యాటరీ డ్రైన్ ఇష్యూ ఉంది. దాని తర్వాత అప్డేట్స్ మీద ఇంకా బెటర్ చేశారు అంటున్నారు, మరి నాకైతే దాని అప్డేట్ గురించి తెలియదు.
మేబీ బ్యాటరీ డ్రైన్ ఇష్యూ కూడా సాల్వ్ అయి ఉండొచ్చు. సో నన్ను అడిగితే ప్రజెంట్ ముప్పై వేల రూపాయల లోపు అన్ని బాక్సెస్ కూడా టిక్ చేసే ఒక ఆల్రౌండర్ మొబైల్ చెప్పమంటే మాత్రం ఇది ఒకటే ఉంది, వివో T three ultra is only choice అనమాట. ఇది కూడా మీకు కార్డ్ ఆఫర్స్ ఏం లేకుండా ముప్పై రెండు వేల రూపాయల ప్రైస్ లో ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటేనే ఇరవై ఎనిమిది వేల రూపాయలకి వస్తుంది. లేదు నేను ఎలాగో ముప్పై రెండు వేల రూపాయల దాకా వచ్చా కదా ఇంకా కొద్దిగా డబ్బులు యాడ్ చేసుకుంటానంటే మాత్రం ముప్పై ఐదు వేల రూపాయల దగ్గర ఐకూ నియో నైన్ ప్రో ఉంటుంది. నన్ను అడిగితే iQOO Neo nine pro perfect phone అనమాట. దానిలో మీకు అన్ని బాగుంటాయి. మీకు ఫ్లాట్ ఆమ్లెట్ డిస్ప్లే ఉంటుంది, processor Snapdragon eight gen two processor ఉంటుంది, battery five thousand one sixty m A h battery తోటి వస్తుంది, one twenty watt fast charging support చేస్తుంది. కాకపోతే cameras back side primary camera ఒకటి చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. Primary camera fifty mega pixel ఉంటుంది. మిగిలిన cameras ultra wide angle camera, front camera అంత మంచి పర్ఫార్మెన్స్ చేయవు. ఫ్రంట్ కెమెరా కూడా ఓకే ఓకే పర్ఫార్మెన్స్ చేస్తుంది, కానీ ఫ్రంట్ కెమెరాలో four K video recording capability ఇలాంటివి లేవు. సో ఒకవేళ మీకు కెమెరాస్ అంత మెయిన్ ప్రయారిటీ కాదు, కెమెరాస్ బ్యాక్ కెమెరా ఒకటి పని కానిస్తే చాలు అనుకుంటే నన్ను అడిగితే ముప్పై ఐదు వేల రూపాయలు నాకు తెలిసి పర్ఫెక్ట్ ఆల్రౌండర్ ఫోన్. ఇప్పుడు వరకు చెప్పిన ఫోన్స్ అన్నిటికంటే కూడా చాలా బెటర్ ఫోన్ అయితే మాత్రం ఐకూ నియో నైన్ ప్రో. లేదు నేను ముప్పై ఐదు వేల రూపాయల దాకా వెళ్ళలేను అనుకుంటే వివో టీ త్రీ అల్ట్రా మీరు తీసుకోవచ్చు. ఆ ప్రైస్లో చెప్పిన మిగతా ఫోన్స్ అన్నిటికంటే వివో టీ త్రీ అల్ట్రా చాలా బెటర్ చాయిస్. లేదు నాకు పర్ఫార్మెన్స్తో అసలు అవసరం లేదు, పర్ఫార్మెన్స్ నాకు కొద్దిగా తక్కువ ఉన్నా పర్లేదు అండ్ బ్యాటరీ లైఫ్ కూడా కొద్దిగా తక్కువ ఉన్నా పర్లేదు అనుకుంటే నన్ను అడిగితే బెస్ట్ చాయిస్ వచ్చేసరికి మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో. సో ఒకసారి క్లియర్గా మీ ప్రయారిటీస్ అన్ని కూడా చూసుకోండి, మీ ప్రయారిటీస్కి తగ్గట్టు ఏ ఫోన్ సూట్ అవుతుందో చూసుకొని ఆ ఫోన్ అయితే మీరు పిక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసి మీరు ఏదైనా మొబైల్ కొనడానికి డెసిషన్ తీసుకుంటే కింద డిస్క్రిప్షన్లో అన్నిటి అఫిలియేట్ లింక్స్ కూడా పెడతాను. ఆ లింక్స్ని యూస్ చేసి మొబైల్స్ని కొనడానికి ట్రై చేయండి. దానివల్ల నాకు ఎంతో కొంత అఫిలియేట్ కమిషన్ వస్తుంది. దాన్ని యూస్ చేసి ఛానల్ ఎంతో కొంత డెవలప్ చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.